రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక సంచలనమైన అంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చా. ఈరోజు ప్రధానంగా బ్రేకింగ్ న్యూస్ అనుకుంటారో, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా షేర్ చేస్తారో మీ ఇష్టం. కానీ నేను చెప్పబోయేది అక్షరాల సత్యం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతుంది? నిజానికి ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ ఏం చేయబోతున్నది, దాంతో పాటు ఇతరత్ర తోక పార్టీలు ఈక పార్టీలు ఎక్కడున్నాయి? ఇదే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరినీ కూడా ఆలోచింపజేసే ఒక ప్రశ్నగా చెప్పొచ్చు. నిజమేనండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజల పక్షాన పోరాటం చేయడానికి, ప్రజల కోసం ప్రజలలో ఉండడానికి నాయకత్వం ఎక్కడా కనిపిస్తలేదు. కనీసం లీడర్ను చూద్దామన్న కనుచూపు మేరలో కూడా ఎక్కడా కనిపించిన దాఖలాలు కూడా లేవు. రైట్, నిజమే, నేను చెప్పేది నిజమే. అక్షరాల YRTV Telugu news channel గతంలో చెప్పింది, ఇప్పుడు చెప్తున్నది, రేపు చెప్తుంది. నాడు ప్రజల పక్షం, నేడు ప్రజల పక్షం, రేపు ప్రజల పక్షం. ఎల్లవేళలా ప్రజల కోసం నిరంతరం పోరాటం చేయడానికి సన్నద్ధమైంది YRTV. అందుకే నేను చాలా క్లారిటీగా కూడా చెప్తా ఉన్నా, వైఆర్టీవీని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇది మీకు ఒక ఆయుధంగా ఉండబోతుంది కనుక ప్రతి ఒక్కరికి YRTV అనేది ప్రజల పక్షాన ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసే ఒక పోరాట యోధమనే చెప్పవచ్చు. ఇప్పుడు నేను చెప్పే అంశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా ప్రకంపనలు జరగబోతాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకు ప్రకంపనలు వస్తాయి? ఎందుకు రాజకీయ ప్రకంపనలు భారీగా జరగబోతాయా, భారీ మార్పులు ఉండబోతాయా అంటే అవుననే సమాధానం చాలా ఖచ్చితంగా కూడా వినబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇక ప్రజల్లోకి రాబోతున్నారు. ప్రజలతో నిరంతరం ఉండేందుకు తన కార్యాచరణ సిద్ధం చేసుకున్నారు. ఇప్పటికే రైతుల పక్షాన అనేక రకాలుగా కూడా నిలబడిన బీఆర్ఎస్ పార్టీ గతంలో రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం కావచ్చు, రైతులు మరణిస్తే వాళ్లకు సంబంధించి రైతు భరోసా కావచ్చు, దానితో పాటుగా రైతు రుణమాఫీ కావచ్చు. ముప్పై ఐదు లక్షల పైచిలుకు మంది రైతులకు కూడా ఒకే దఫాలో కూడా లక్షలోపు రుణమాఫీ చేసిన ఘనత గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకే దక్కుతుంది. ఎస్, ఇప్పుడు ప్రజలు ఎనిమిది నెలల్లో చాలా అవస్థలు పడుతున్నారు. ఎటువైపు చూసినా కన్నీళ్ల బాధలే కనబడుతున్నాయి. ఓ పక్కన దాదాపుగా వంద శాతంలో ఇరవై శాతం మందికి కూడా రుణమాఫీ కాకపోవడం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎస్, ఇప్పుడు కేసీఆర్ ప్రజల్లోకి రాబోతున్నారు. ఇన్నాళ్ళుగా ఆ లిక్కర్ స్కామ్లో లిక్కర్ స్కామ్ అనేది కేవలం ఒక నాన్ సెన్స్ అంటూ, ఉత్తదే అంటూ రకరకాలుగా కావాలని రాజకీయ క్రీడలో, రాజకీయ కోణంలో రాజకీయంగా కుట్రపూరితంగా ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేసిన విషయం విదితమే. సో కవిత బయటికి రాగానే తన కార్యాచరణ ప్రకటించబోతారని అందరూ ఊహించారు. కరెక్టే, రేపటి నుంచి ప్రజలలో కేసీఆర్ ఉండబోతున్నారు, ప్రజల పక్షాన కేసీఆర్ ఉండబోతున్నారు. ఇప్పటికే రైతులకు రుణమాఫీ కాలేదని పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అగ్గికి ఆజ్యం పోస్తా ఉంటే, మరోవైపు కేసీఆర్ దెబ్బకు కాంగ్రెస్ పార్టీ చతికిలబడుతుందా, కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా కుదేలవుతుందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఎందుకంటే దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రుణమాఫీ కావాలంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అవసరం. కానీ ఈ రాష్ట్రానికి సంబంధించిన కేబినెట్ కేవలం ముప్పై ఒక్క వేల కోట్లకే కుదిలించింది. కుదించినప్పటికీ రాష్ట్ర శాసనసభలో ఇరవై ఆరు వేల కోట్లకే ఫైనల్ చేశారు. కానీ రుణమాఫీ చేసింది దాదాపుగా పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు మాత్రమే. ఇందులో రేషన్ కార్డు కిరికిరి కిరికిరితోని చాలా మందికి రుణమాఫీ కాలే. దాంతోపాటు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినందుకు రుణమాఫీ కాలే. దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక అంశం ఏంటంటే చర్చించుకోవాల్సింది రైతులకు సంబంధించి చాలా మంది ఏదైతే పెన్షన్దారులు ఉంటారో వాళ్ళ కుటుంబాలకు కూడా రుణమాఫీ కాలే. ఇంకో పక్కన బ్యాంకు టెక్నికల్ సమస్యలు అంటూ రుణమాఫీ కాలే. ఇంకో పక్కన రైతులకు సంబంధించిన పేర్లు సరిగ్గా లేవంటూ రుణమాఫీ కాలే. ఎటువైపు చూసినా రైతులకు సంబంధించి అగమ్య గోచరంగా మారిపోయిన పరిస్థితి ఒకవైపు ఉంటే, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలతోని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చరచ్చగా వంద రోజులలో మేము హామీలను అమలు చేస్తామంటూ చెప్పిన అంశం మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎక్కడ అమలు కాలే. దాంతో పాటుగా ఈ తెలంగాణలో ఉన్న హిందువులందరూ కూడా చాలా ప్రగాఢంగా విశ్వసించే దేవుళ్లపైన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీక ప్రమాణం చేసినప్పటికీ కూడా మాట తప్పారు అనే విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిందే. ఇలాంటి పరిస్థితులలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గ్రౌండ్ లెవెళ్లలో ప్రతి గ్రామంలోని గడపను తట్టబోతున్నారు, ప్రతి మండలంలోని ఇల్లును తట్టబోతున్నారు, ప్రతి నియోజకవర్గంలోని ప్రజలతో మమేకం కాబోతున్నారు, జిల్లాలతో ప్రజలతో మాట్లాడబోతున్నారు, రైతులతో రైతు పొలంలో రైతు సంబంధించిన భూములలో రైతులతోనే నేరుగా పంట పొలాలలో చర్చించేందుకు రంగం సిద్ధమైంది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇక మరికొన్ని గంటలలో కూడా చంద్రశేఖరరావు గారి షెడ్యూల్ కూడా విడుదలవుతుంది. ప్రజల పక్షాన నిలిచేందుకు తాను సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే మనకు అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఇన్నాళ్ళు పూర్తి స్థాయిలో కూడా కవితకు సంబంధించిన ఆ కేవలం బెయిల్ విషయంలో కూడా తర్జన పర్జన పడ్డా పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కవితను రాజకీయ కోణంలో అరెస్టు చేశారు. భారతీయ జనతా పార్టీ ఏక్నాథ్ షిండే రూపంలో మారమంటే మారనందుకు అక్రమ కేసులు పెట్టి దాదాపుగా నూట అరవై ఐదు రోజులు జైల్లో ఉంచిన సంఘటనను మనం చూసాం. ఇలాంటి పరిస్థితులలో తన కూతురు జైల్లో ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఎన్నికలు సమాయత్తమై ఎన్నికలకు సంబంధించి యుద్ధంలో రణభేరిలో మిగి నిలిచినా కూడా ప్రజలు తన వైపు ఉన్న పరిస్థితి చూస్తాం. సో ఇప్పుడు కేసీఆర్ ప్రజల్లోకి వస్తే ఏం జరుగుతుంది? కేసీఆర్ ప్రజల్లోకి రావాల్సిన అవసరం ఉందా? ఎస్, నిజమే, కేసీఆర్ ప్రజల్లోకి రావాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ ప్రజల్లోకి వస్తే ఏమవుతుంది? ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా అంశాలు కూడా మనం చూసాం. కేసీఆర్ బయటకు వస్తే ఏం జరుగుతుంది? కేసీఆర్ అరంగేట్రం చేయడం వల్ల ఎవరికి లాభం? కేసీఆర్ ఎందుకు ఇప్పుడు అరంగేట్రం చేయాలనుకున్నారు? అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది? కేసీఆర్ మళ్ళొక్కసారి ఉద్యమ నేతగా బయటికి వస్తున్నారా అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రజల్లో అడుగు పెడుతున్నారు. దాదాపుగా డెబ్బై లక్షల మందికి సంబంధించిన రైతుల యొక్క జీవితాలను మార్చేందుకు, దానితో పాటుగా నలభై లక్షల మంది నిరుద్యోగుల జీవితాలను మార్చేందుకు, దాంతోపాటు సబ్బండ వర్గాల జీవితాలను మార్చేందుకు సుమారుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించిన వారి యొక్క జీవితాలను మార్చేందుకు కేసీఆర్ ప్రజల్లోకి రాబోతున్నాడు. ఈ రోజు కేసీఆర్ ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు. ఇప్పటి వరకు చాలా మంది అనుకోవచ్చు కేసీఆర్ ఒక ఎన్నికల స్ట్రాటజీయో లేకపోతే ఇతరత్ర రావచ్చని, కానీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎన్నికల స్ట్రాటజీ లేదు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలలో ఓటమిని చవిచూస్తున్న బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలలో చావు దెబ్బనే రుచి చూసింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక దాని తర్వాత ఇప్పుడు ఏ ఎన్నికలు లేకపోయినా కూడా రైతుల అవస్థలను చూసి కేసీఆర్ బయలుదేరుతున్నారు. బస్సు యాత్ర మొదలుపెట్టి ప్రతి గ్రామ గ్రామాన, మండల మండలంలోని నియోజకవర్గాలలో, జిల్లాలలో పూర్తి స్థాయిలో కూడా రైతులతో మకే మమేకమైతూ అసలు కష్టాలను ప్రభుత్వానికి నేరుగా విన్నవించే ప్రయత్నం చేయబోతున్నారు. ఎందుకంటే ఎక్కడ ప్రశ్నించినా కూడా రైతుల మీద దాదాపుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నా చేసినందుకు పన్నెండు మంది రైతుల మీద ఇప్పటికే కేసులు నమోదైన పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా మూడు వందలకు పైచిలకు కూడా రైతుల బలవన్మరణాలు జరిగిన సంఘటన చూసాం. నేతన్నలకు సంబంధించి ఆత్మహత్యలు కూడా చూస్తున్నాం. దాంతో పాటు నిరుద్యోగుల కన్నీటి వ్యధను చూసాం. నిన్నటికి నిన్న ఇరవై నాలుగు గంటలు గడవనే లేదు, జీవో ఫార్టీ సిక్స్ కి సంబంధించిన బాధితుల కన్నీటి వ్యధను చూసాం. అంతకుముందు గ్రూప్ వన్ కు సంబంధించి, గ్రూప్ టూకి సంబంధించి, గ్రూప్ త్రీకి సంబంధించి, గ్రూప్ ఫోర్త్కు సంబంధించి దాదాపుగా డిఎస్సి అభ్యర్థులకు సంబంధించిన ఆందోళన చూసాం. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో ప్రశ్నించినందుకు, కరెంటు సరిగ్గా రావట్లేదు అంటూ ట్వీట్ చేసినందుకు, దానికి సంబంధించి ఓ జర్నలిస్టు షేర్ చేసినందుకు దానికి సంబంధించిన బాధలను కూడా చూసాం. ఇంకో పక్కన రైతులకు సంబంధించి నీళ్లు రావట్లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ పంటలన్నీ ఎండిపోతున్నాయన్నప్పుడు మనం రైతులలోకి కేసీఆర్ బస్సు యాత్ర పెట్టినప్పుడు చూసాం. జర్నలిస్టులపై దాడులు జరిగినప్పుడు నేరుగా కూడా ఖండించిన పరిస్థితి కనబడుతుంది. పోలీసుల రాజ్యానికి హెచ్చరికలు జారీ చేశారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇప్పుడు నేరుగా కూడా ప్రజల్లోకి అడుగుపెట్టడానికి, అరంగేట్రం చేయడానికి తను సన్నద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇక రైతులకు పూర్తి స్థాయిలో తెలంగాణలో, దేశంలోనే తెలంగాణ అన్నపూర్ణ రాష్ట్రంగా నిలిచింది. కానీ ఈరోజు దేశంలోనే రైతుల ఆత్మహత్యలలో మరొకసారి తెలంగాణ ప్రజ ఏది ప్రభంజనం కొనసాగుతుంది అని చెప్పకనే చెప్పొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు సాగునీటి కష్టాలు, రైతులకు కరెంటు కష్టాలు, రైతులకు పూర్తి స్థాయిలో పెట్టుబడి సాయం లేదు, రైతులకు సంబంధించిన రైతు భరోసా లేదు, రైతులకు సరిగ్గా రైతు రుణమాఫీ లేకపోవడంతో అల్లకల్లోలంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి నాలుగు ఎకరాల భూమి ఉంటే తనకు రావాల్సిన సంవత్సరానికి అరవై వేల రూపాయల పెట్టుబడికి సంబంధించి ఇవ్వకపోగా మేము రైతు రుణమాఫీ చేస్తామంటూ దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి ఇప్పటికీ కూడా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ప్రజల్లోకి కేసీఆర్ రావడానికి కంకణం కట్టారు. ఇక ప్రజలతో మమేకమయ్యడానికి కేసీఆర్ సన్నద్ధమయ్యారు. ఇక ప్రజలతోని ప్రతి జిల్లాలోని, ప్రతి నియోజకవర్గంలోని, ప్రతి మండలంలోని ప్రతి గ్రామాన్ని మరి పాదయాత్రనైనా బస్సు యాత్రనైనా చేసి నేరుగా ప్రజలతో మాట్లాడడానికి కేసీఆర్ సన్నద్ధమైనట్లుగా సమాచారం అందుతుంది. ఇక కేసీఆర్ రాక కోసం తెలంగాణ సమాజం ఎదురు చూస్తున్నది.
కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో ఎట్లుండే, తెలంగాణ ఉద్యమానికి సంబంధించి కేసీఆర్ ఏ విధంగా ఊపిరి పోసిండు, తెలంగాణ ఉద్యమంలో జాయింట్ యాక్షన్ కమిటీ కానీ దాంతో పాటు అన్ని పార్టీలను ఏ విధంగా కలుపుకొని ముందుకు వెళ్లిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు మరొకసారి కేసీఆర్ ఉద్యమ రూపాన్ని దాల్చబోతున్నారు. కేసీఆర్ ఇప్పటికే ఎనిమిది నెలల పాలన చూసి జరుగుతున్న రకరకాల కుట్రలను, కుతంత్రాలన్నింటినీ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఆగేది లేదు, పయనం చేయాల్సింది. ఇక నిరంతరాయంగా ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిందే అని కేసీఆర్ భావించిన పరిస్థితి. ఇప్పటికే మనం చూసాం రేవంత్ పరిపాలనలో హైడ్రా పేరుతో హైడ్రామా కానీ ఇక్కడి నిధులను ఢిల్లీకి ఏ విధంగా పంపించాడో చూసాం. ఇప్పుడు ఇక్కడి నుండి డబ్బును ఏ విధంగా ఇతర రాష్ట్రాల ఎన్నికలకు పంపించబోతాడో కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రజల్లోకి రాబోతున్నాడు. ప్రజలకు సంబంధించి ఒక స్పష్టమైన మెసేజ్ ఇవ్వబోతున్నాడు. నేరుగా కూడా లెక్కలుగా ఉత్తయే మాటలు కాదు, ఉప ఉపదంపుడు ఉపన్యాసాలు చెప్పడం కాదు, లెక్కలు అంకెలు పేర్లతో సహా ఇక కేసీఆర్ ప్రజల్లో పూర్తి స్థాయిలో నిలబడి కలబడి గెలిచి ఈ తెలంగాణలో ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒక లేఖనే ఇవ్వలే ఇవ్వలే ఇవ్వడానికి సన్నద్ధమైన పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వాన్ని, ప్రజలను పూర్తి స్థాయిలో అభివృద్ధి బాటలో ఉంచాల్సిన ప్రభుత్వం ప్రజల్ని విమర్శిస్తుంది, విస్మరిస్తుంది. రైతులను పూర్తి స్థాయిలో అగమ్య గోచరంలో వాళ్ళ జీవితాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కనికరించలేదు. ఓ పక్కన మంత్రుల కాన్వాయి అడ్డుకుంటున్నారు రైతులు, ఓ పక్కన కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నారు రైతులు, ఇంకో పక్కన అగ్రికల్చర్ ఆఫీసర్లను నిలదీసి అడుగుతున్నారు, బ్యాంకర్లను అడగ నిలదీసి అడుగుతున్నారు, ఎమ్మెల్యేలను నిలదీసి అడుగుతున్న తరుణం కూడా మనం చూసాం. కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే స్పందించలే, ఏ మంత్రి స్పందించలే, ఏ ఒక్క మినిస్టర్తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్పందించలే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి న్యాయం చేయాల్సింది కేవలం బీఆర్ఎస్ పార్టీ అనే ఒక నమ్మకం ప్రజలలో వచ్చింది. కేవలం తెలంగాణ రైతాంగాన్ని కాపాడేది కేవలం కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అని రైతులలో పూర్తి నమ్మకం ఉంది. ఇక ప్రజల కోసం, రైతుల కోసం నేరుగా ప్రజల్లోకి వస్తున్నాడు కేసీఆర్. ఇక రైతులతో మాట్లాడి అసలు విషయాలని ఈ ప్రభుత్వం చేస్తున్న దమనకాండను పూర్తి స్థాయిలో ప్రజా కోర్టులో ఉంచబోతున్నాడు. ఈ ప్రజలకు, ఈ రైతాంగానికి అన్యాయం చేస్తున్న ఈ పరిపాలనను ప్రజలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా బయట పెట్టబోతున్నాడు కేసీఆర్. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు పది సంవత్సరాల కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ధ్వంసమైందో దానిని సరి చేసే ప్రయత్నంలో సక్సెస్ఫుల్ అయ్యాడు కేసీఆర్. మరొక్కసారి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన యొక్క పోరుబాట మొదలు పెట్టబోతున్నాడు, శంఖం ఊదబోతున్నాడు. సమర శంఖం సిద్ధానికైంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు విపక్షంలో అద్భుతమైన పోరాట స్ఫూర్తి గల వ్యక్తి.
కేసీఆర్ ధర్నా కూకున్నాడు అంటే ప్రభుత్వం కలిసి రావాల్సిందే. కేసీఆర్ పాదయాత్ర చేస్తున్నాడంటే ప్రభుత్వం పరుగులు పెట్టాల్సిందే. కేసీఆర్ ధర్నా మొదలు పెట్టిండంటే ప్రభుత్వానికి ముచ్చెమటలు వస్తాయి ఖచ్చితంగా కూడా. ఈ ప్రభుత్వం తన యొక్క ఆడంబరాలను వదిలి తెలంగాణ రైతుల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ రైతాంగం కోసం మరొకసారి మెట్లు దిగి రా వచ్చేలా రప్పించే ప్రయత్నం కేసీఆర్ చేయబోతున్నారు. ఇక కేసీఆర్ కు సంబంధించిన షెడ్యూల్ రేపు సాయంత్రం లేదా ఎల్లుండి వెలువడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా వినబడుతున్నాయి, చాలా స్పష్టంగా కూడా కనబడుతున్నాయి. విశ్వసనీయ వర్గాల ప్రకారం కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ ప్రజా పాట, ప్రజా పోరుబాట చేయబోతున్నారు. నేను గతంలోనే చెప్పా, మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మారాల్సింది ప్రభుత్వం కాదు, పాలనా వ్యవస్థ. ప్రభుత్వం మారడం కాదు, పాలనా వ్యవస్థ మారాలి. ప్రజల్లో ప్రభుత్వం ఉండాలి. కానీ ప్రవ ప్రజల్ని వంచించే విధంగా, ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా, ప్రజల్ని పూర్తి స్థాయిలో హింసలు పెట్టే విధంగా ప్రభుత్వం ఉండకూడదు అంటూ ఆనాడే హెచ్చరించా. రైట్, ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రజల్లోకి రాబోతున్నాడు. పూర్తి స్థాయిలో వాస్తవాలను ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేయబోతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎనుముల రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వం యొక్క అవినీతి చిట్టాను, వాళ్ళ మంత్రుల యొక్క అవినీతి భాగోతాన్ని కూడా బయట పెట్టే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సివిల్ సప్లైలో జరిగిన పన్నెండు వందల కోట్ల అవినీతికి సంబంధించి ఓ మాజీ ఎమ్మెల్యే బయట పెట్టిన పరిస్థితి చూసాం. దాంతో పాటు ప్రాజెక్టుల టెండరు ఎవరికి ఇచ్చారనే విషయాన్ని చూసాం. దాంతో కొడంగల్ నియోజకవర్గానికి నిధులను ఏ విధంగా కేటాయించారో చూసాం. ఎనిమిది నెలల్లో అరవై మూడు వేల కోట్ల రూపాయల అప్పు ఏ విధంగా చేశారో చూసాం. దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టుల పేరుతోని గత ప్రభుత్వం ఎంత అద్భుతంగా కూడా ప్రాజెక్టులను కట్టిందో, ఈ ప్రభుత్వం కట్టలేక సుంకిశాల లాంటి ప్రాజెక్టులలో ఏ విధంగా కూలిపోయిందో కూడా మనం చూసాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొకసారి అన్నింటినీ సెట్ రైట్ చేయాలంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు రావాల్సిందే, ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిందే అనే నినాదం ప్రజల నుంచి బలంగా వినబడుతుంది. కేసీఆర్ ప్రజల్లోకి వస్తే ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది అని ప్రజలు విశ్వసిస్తున్నారు, రైతులు విశ్వసిస్తున్నారు. ఎందుకంటే రైతే అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే రైతు అనే కోణంలో మనం గతంలో చూసాం. ఎందుకంటే ఎండాకాలంలో కూడా చెరువులు మత్తలు దొనికాయి, ఎండాకాలంలో నదులు ఉప్పొంగిన పరిస్థితి, కాలువలన్నీ నీళ్లతో ముద్దాడిన పరిస్థితి కనబడుతుంది. ఇక కేసీఆర్ ప్రజలలో అరంగేట్రం చేస్తే ఒక్కసారి ఆ ఉద్యమాన్ని ఎవరు కూడా ఊహించని పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్ర ఏర్పాటు కోసం సకల జనుల సమ్మెను ఏ విధంగా చూసారో మరొకసారి కేసీఆర్ అరంగేట్రం చేస్తే అలాంటి పరిస్థితి మనం చూడబోతున్నామంటూ కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఒకవేళ కేసీఆర్ ప్రజల్లోకి వస్తే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎంత ఏ విధంగా వ్యవహరిస్తుంది, రాష్ట్ర ముఖ్యమంత్రి భయపడేలా అంత అద్భుతంగా ప్రజలు కేసీఆర్ కు మద్దతు తెలుపుతారంటే అవుననే సమాధానం వినబడుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమాచారాన్ని సేకరించారు కేసీఆర్. ఎందుకంటే పూర్తి స్థాయిలో కేవలం తొమ్మిదో తారీఖు అంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖున రైతులకు సంబంధించిన రుణమాఫీ చేస్తానని మాట తప్పడం, ఆ తర్వాత వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి మాట తప్పడం, ఆ తర్వాత ఈ తెలంగాణలో ఉన్న ప్రతి దేవుడి మీద కూడా ప్రమాణ స్వీకారం చేసి నేను ఆగస్టు పదిహేనో తారీఖు రుణమాఫీ చేస్తానని మాయలు చేసి అబద్ధాలు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఆ అబద్ధాలన్నీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నమ్మితే ఈ రాష్ట్రం సర్వనాశనం కాబోతుంది, ఈ తెలంగాణ అంధకారంలోకి వెళ్ళబోతుంది, ఈ తెలంగాణ చీకట్లలోకి వెళ్ళబోతుంది, ఈ తెలంగాణ భవిష్యత్తు తాకట్టు పెట్టే పరిస్థితులు కనబడ కనబడబోతున్నాయంటూ కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు వీటన్నింటినీ కూడా బయట పెట్టే ప్రయత్నం చేయబోతున్నారు. ప్రజల్లోకి కేసీఆర్ రాబోతున్నారు. ఎందుకంటే విపక్ష పాత్రలో అద్భుతమైన పాత్ర పోషించే కేసీఆర్ ప్రజల పక్షాన నిలబడితే ప్రజా సమస్యలు చిటికలో కూడా పూర్తవుతాయనేది ప్రజల విశ్వాసం, ప్రజల యొక్క ప్రగాఢమైన నమ్మకం అని చెప్పొచ్చు. ఆ నమ్మకాల పునాది మీద కేసీఆర్ ఒక్కసారి ప్రజల్లోకి వస్తే రైతులకు రుణమాఫీ రుణమాఫీ ఏ విధంగా కాదో కూడా మనం చూడబోతున్నాం. ఎందుకంటే వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చెప్తా అమలు చేస్తామని నమ్మబలికిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎడమకాలుతో ప్రజల్ని తంతున్న పరిస్థితి కనబడుతుంది. ఎస్, వాస్తవం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో లాకప్ డెత్ చూసాం, భువనగిరిలో ఇద్దరు చిన్నారులకు సంబంధించి ఏం జరిగిందో చూసాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లాకప్ డెత్తులను చూసాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ కేసులను చూసాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అనేక ఘోరాలను కూడా మనం చూసాం, కాంగ్రెస్ పార్టీ గూండాల గూండా గిరి కూడా చూసాం. నేను ఒకటే మాట చెప్తున్నాను, కేసీఆర్ అరంగేట్రం చేస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే సంచలనాలకు నాందిగా పలకబోతున్నారు. ఇప్పటి వరకు మంత్రులు తెలంగాణలో ఉన్నారా? ఏ శాఖకు ఏ మంత్రి ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి. తెలంగాణలో పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి ఉన్నాడా? ఉంటే పరిపాలన ఎక్కడ? ప్రజా పరిపాలనకేమైంది? ప్రజా పరిపాలన ఎందుకు కొనసాగట్లేదు? ఈ పరిపాలన అస్తవ్యస్తం కావడానికి కారణం ఎవరు? ఎందుకు అధికారుల నుంచి సపోర్ట్ రావట్లేదు? ముఖ్యమంత్రి గారికి అడ్మినిస్ట్రేషన్ రావట్లేదా? ముఖ్యమంత్రి గారికి పరిపాలన రావట్లేదా? మరి పరిపాలన దక్ష దక్షకుడిగా ఉన్న కేసీఆర్ను కాదని ప్రజలు ఓటు వేస్తారు. ఆ ఓటు వేసిన తర్వాత ఇప్పుడు మరి రైట్ టు రికాల్ అని ఓటును, మా ఓటును మేము బ్యాక్ తీసుకోవచ్చా? ముఖ్యమంత్రిని దించొచ్చా? కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా కూడా వినబడుతుంది. అందుకే నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, కేసీఆర్ అనే వ్యక్తి ప్రజల్లోకి వస్తే ఖచ్చితంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం జరగాలంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు బయటికి రావాల్సిందే. తాను చేయబోయే ప్రతి అంశం కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఒక భవిష్యత్తు భరోసాగా, భవిష్యత్తుకు నాందిగా ఉండబోతుంది అనేది చాలా స్పష్టంగా కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. Y R T V Telugu news channel ప్రజల పక్షాన నిరంతరం నిలుస్తుంది, వాస్తవాలను తెలియజేస్తుంది.